జనరల్ ఎలక్షన్స్ 2024 ఉద్దేశించి మీడియా సెంటర్ అనేది ఈరోజు మన స్టేట్ గెస్ట్ హౌస్ దగ్గర ఐఎన్పిఆర్ ఆఫీస్ దగ్గర ఇనాగ్రేట్ చేసుకోవడం, దానికి ముఖ్య అతిథిగా సిపి గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు రావడం, మీ అందరూ కూడా దాంట్లో ఈరోజు పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. చాలా బ్యూటిఫుల్గా వితిన్ 3 డేస్లోనే మొత్తం 1952 నుండి ఏ ఏ అసెంబ్లీ ఉండేది, ఎవరు గెలిచారు, ఏంటి అనే దాని గురించి, ఇప్పుడు ఏ అసెంబ్లీలో ఎన్నెన్ని ఓటర్స్ ఉన్నారు, ఈపీ రేషియోస్ ఎంత, సెక్స్ రేషియోస్ ఎంత, 22 నాటికి, జనవరి 22 నాటికి ఓటర్స్ ఎంత, అప్పటి నుండి ఇప్పుడు వరకు అనేటువంటిది ఎన్ని అడిషన్స్ అనేటువంటి చేసాం, ఎన్ని డిలీషన్స్ చేసాం, కరెక్షన్ చేసాం, ఇప్పుడు ఉండేటువంటి ఈపీ రేషియోస్ ఎలా ఉన్నాయి, ఆ విధంగా then polling station సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవంతా కూడా ప్రాపర్గా అండ్ ఎడ్యుకేషన్ సంబంధించింది స్వీప్ గురించి అనేటువంటి పూర్తిగా అనేటువంటి మంచి మెటీరియల్ అనేటువంటిది మీడియా సెంటర్లో ఉంది. సో మీడియా సెంటర్లో కూడా ఏ రోజుకి ఆ రోజు ఇప్పుడు డైలీ మానిటరింగ్ రిపోర్ట్స్ ఉంటాయి. సో B8 కానీ B9 కానీ 10 ఆ విధంగా అంటే డైలీ క్యాష్ సీజర్స్ ఉంటాయి, డైలీ లిక్కర్ సీజర్స్ ఉంటాయి, ఇతర అదే మెటీరియల్స్ ఈ సీజర్స్ ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇక్కడ అవైలబుల్గా అనేటువంటిది పెట్టడం. Then ఇక్కడ నుండి మీకు ఈ సోర్స్ ఇక్కడ నుండి మీకు ఇన్ఫర్మేషను ఫ్లో అనేటువంటిది ప్రాపర్గా ఉండేటట్టుగా చూసుకోవడం అనేటువంటిది మన ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ అనేటువంటి తీసుకుంటుంది. అందు గురించి ఇది ప్రాపర్గా చేశాము. ఈవెన్ ఇక్కడ కూర్చి ఇక్కడ అంతకుముందు good that at least ACs అనేటువంటిది పెట్టడం జరిగింది, అంత కూడా అంటే కొద్దిగా కంఫర్టబుల్గా అనేటువంటిది ఉండడానికి. సో రెగ్యులర్గా కూడా ఇక్కడికి వచ్చి మీతో అనేటువంటిది ఇంటరాక్ట్ కావాలనుకునేటప్పుడు కూడా ఇక్కడికి వచ్చి అనేటువంటిది ఇంపార్టెంట్, వాళ్ళతో ఖచ్చితంగా ఇక్కడ ఆ రెగ్యులర్ ఇంటరాక్షన్ అనేటువంటి జరుగుతుంది. ఇప్పటికే మన ఎంసీసీ పీరియడ్లో ఉన్నాం కాబట్టి ఎంసీసీలో చాలా స్టేట్లోనే 26 జిల్లాల్లో మనం హైయెస్ట్ ఎక్కువ కైండ్ కానీ క్యాష్ కానీ అంతా కలిసి అనేటువంటిది మనకి 16th నుండి ఈ రోజు వరకు ఆ 3.68 అనేటువంటిది మొత్తం అనేటువంటిది ఉండడం, క్రోర్స్ ఉండడం, ఓన్లీ క్యాష్ మాత్రమే 1.48 అనేటువంటి ఉండడం. ఇప్పుడే సిపి గారు మన సిఎస్ గారి దగ్గర అనేటువంటి రివ్యూ అయ్యేటప్పుడు కూడా అక్కడ కూడా హైయెస్ట్ అనేది ఎన్టీఆర్ జిల్లా అనేటువంటిది ఉండడం అని చెప్పేసి అని ఇప్పటికే మొత్తం ఆల్ బార్డర్లో ఉండేటువంటి ఆల్ చెక్ పోస్టులు, ఇటు గరికపాడు చెక్ పోస్ట్ అవ్వచ్చు, అటు రాజుపేట అవ్వచ్చు, ఇతర ఒక 11 ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పటికే అనేటువంటి చూస్తున్నాము. సో ఇప్పటికే ఆల్ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఇప్పటికి దో నోటిఫికేషన్ దగ్గర నుండి వచ్చినా, బట్ ఇప్పటికే ఎక్కడెక్కడైతే పోలీస్ చెక్ పోస్టులు ఉన్నాయో దానికి ఎస్ఎస్టీస్ అనేటువంటి చేయడము, ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా అంతే విధంగా యాక్టివ్గా ఉండడము, ఆల్ గ్రివెన్సెస్ అంటే 1950 కాల్ సెంటర్ కానీ, లేకపోతే మన జిల్లాకు సంబంధించిన కాల్ సెంటర్ కానీ, జిల్లాకు సంబంధించిన వాట్సాప్ కానీ, లేకపోతే ఎన్జిఎస్పి అని చెప్పిన పోర్టల్ కానీ, లేకపోతే వాటర్ హెల్ప్ లైన్ ద్వారా వచ్చేటువంటి కంప్లైంట్స్ రూపంలో కానీ, సో లేదు అనుకునంటే మీడియా రూపంలో వచ్చిన వాటన్నిటికీ కూడా కంప్లైంట్ మానిటరింగ్ సిస్టంలో ఉండేటువంటి మెయిల్ సిస్టమ్ కానీ, ఇలా డిఫరెంట్ సెటప్ చేసుకొని మనకి గ్రివెన్సెస్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో చాలా ఎఫెక్టివ్గా అనేటువంటిది మనం ఎప్పటికెప్పుడు అనేటువంటి ఎంక్వైరీ చేసి, even the C vigil is also another there. C vigil అనేది సిటిజన్ అనేటువంటి పంపించేది, దీంతో చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మీ సహకారం అనేటువంటిది మాకు ఉండాలా. ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ అనేది, క్వాలిటీ ఫీడ్బ్యాక్ అనేది మీ దగ్గర నుండి అనేటువంటిది ఉంటే మనం ఈ ఎలక్షన్స్, ఈ మే 13th జరగాల్సినటువంటి ఎలక్షన్స్, జూన్ 4th జరగాల్సినటువంటి కౌంటింగ్ అనేటువంటి సాఫీగా అనేటువంటి చేసుకుంటాము. పర్సంటేజ్ మనం ఎలానూ ఇప్పటికే అంతకు ముందు ఉన్న ఆ 79% ఏదైతే ఉందో ఆ 78.9% అన్నటువంటి ఆ వాటర్ టర్న్అవుట్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాము. సిటీలో ఇప్పటికి 65% ఉన్నటువంటి దానిని ఇంప్రూవ్ చేసుకొని అది మినిమం 75 to 80 అనేటువంటి పెట్టుకోగలిగితే ఓవరాల్గా 85% టర్న్అవుట్ ఉండేటట్టుగా మనం దాని తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటున్నాము. ప్రజెంట్ ఉన్నది 16,86,000 ఓట్లు అనేటువంటి ఉన్నాయి. ఇంకా మనకి ఈ 15th April వరకు మన ఫామ్ 6 తీసుకోవడానికి ప్రొవిజన్ ఉంది. 15th ఇప్పుడు నిన్న మొన్నటితో మనకి ఫామ్ 7లు అయిపోయినాయి. సో ఇప్పుడు ఫామ్ 6లు అండ్ ఫామ్ 8 షిఫ్టింగ్ అనేటువంటిది అంటే మనకి 18 కాబట్టి మనకి 18th nomination day కాబట్టి 15th వరకు వచ్చినవన్నీ కూడా మనము ఆ ఎంక్వైరీ ప్రాసెస్ అనదర్ 10 డేస్లో 25/4 లోపుగా కంప్లీట్ చేసుకుంటాం. So that's all. Thank you so much. ఇప్పుడు గారు సిపి గారు అన్నట్టు మాట్లాడుతున్నారు కోరుచున్నాను.
వేదిక పైన ఉన్న కలెక్టర్ గారు, జేసీ గారు, అదే మున్సిపల్ కమిషనర్ గారు, అందరికీ నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన my dear media friends అందరూ కూడా very warm good morning and also good afternoon. So చాలా తొందరగా చాలా మంచి ఏర్పాట్లతో ఇట్లా మీడియా సెంటర్ అనేది ప్రారంభించడం చాలా మంచిది. అంతేకాకుండా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ తాలూకా బుక్స్ పెట్టారు, లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కూడా పెట్టారు. దయచేసి మీరు కూడా please go through it, it's very important. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఇంకో 40-45 డేస్లో ఉన్నాయి కాబట్టి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రావడం అనేది చాలా important. Correct information, factual information రావడం అనేది ఇంపార్టెంట్. సెన్సేషనల్ ఇన్ఫర్మేషన్ అనుకోవడం కానివ్వండి, లేకపోతే Hearsay information అట్లా కాకుండా కరెక్ట్ ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్, ఏం జరిగింది, ఇష్యూ ఏంటి, ఏం జరిగింది, దానిపై రెవెన్యూ కానీ పోలీస్ కానీ ఎటువంటి చర్యలు తీసుకున్నారు అన్నది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రావడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఈ మీడియా సెంటర్ ద్వారా డెఫినెట్గా మీ అందరికీ అందుద్దని నేను డెఫినెట్గా ఆశిస్తున్నాను. అంతేకాకుండా ప్రతిరోజు కూడా మనం చాలా సీజర్స్ చేస్తుంటాము, క్యాష్ కానివ్వండి, అదేవిధంగా ఫ్రీబీస్ కానివ్వండి, లేకపోతే ప్రెషియస్ మెటల్స్ చాలా చేస్తుంటాం. యాక్చువల్గా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఇప్పటిదాకా ఆల్మోస్ట్ 4 crores వరకు టచ్ అయింది just after the announcement of MCC. Cash అయితే ఆల్మోస్ట్ 1.5 crores అట్లా జరిగింది. సో మంచి యాక్టివిటీ కూడా జరుగుతుంది. అంతేకాకుండా నేను, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, జేసీ గారు అందరం కలిసి దాదాపు అన్ని చెక్ పోస్ట్స్, అన్ని static surveillance teams, flying squads, MCC, తర్వాత కొన్ని పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా విజిట్ చేసి చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ కానివ్వండి, లేకపోతే మిగతా జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో మీటింగు, మంచి కోఆర్డినేషన్తో చేస్తున్నాము. I'm sure 100% that ఈసారి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో they will be held in a very peaceful and free and fair manner. దీనికి సంబంధించి I request media's help also. My only thing is, before you publish information, please check the facts. ఒకసారి ఆఫీసర్స్తో ఒకసారి మాట్లాడండి, లేకపోతే కింద ఆఫీసర్లు ఎత్తకపోతే at least I'm always available. At least ఒకసారి చెక్ చేసుకుని మా నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని ఒకసారి పెడితే that has better impact. ఎందుకంటే ఇప్పుడున్న సర్చార్జ్డ్ పొలిటికల్ అట్మాస్ఫియర్లో any sensational news can lead to some other problem. మనం ఒక ప్రాబ్లమ్ హైలైట్ చేస్తుంటే that may lead to a bigger problem. So my only sincere request you is, since this is a important time, before you publish any media, especially YouTube ఛానల్స్లో కానివ్వండి, లేకపోతే circulating messages through WhatsApp కానివ్వండి, లేకపోతే through social media ఏదైతే చేస్తుంటారో, ఒక్కసారి మాతో వెరిఫై చేసుకోండి. You can verify from the local police or you can verify from the DSP. ఎవరు లేకపోతే నన్ను, నాకు నా number, everybody has my number. నన్ను అడిగితే definitely I always pick up all the calls. So whatever is fact will tell you. దీంట్లో ఎక్కడ మనం దాచేది లేదు, దీంట్లో ఏదో చేసేది లేదు కదా. But whatever is fact జరిగితే, ఒకవేళ పొరపాటు జరిగితే డెఫినెట్గా, see, lot of issues we can't, some issues we can avoid, some issues we can prevent, but some issues we can't do anything because we can't be present everywhere. But how we respond to it another కూడా important. If some issue happens, we respond to it in a proper way. And all of us are under deputation to Election Commission. So we are answerable not just to our superior officers but also to Election Commission. So మా మీద మీకెంత మాపై మీడియాగా ఒక మా మీద ఇంత బాధ్యత ఉందని చెప్పి మీరు అనుకుంటారో, మాకు కూడా అంతే బాధ్యత కానీ, రెస్పాన్సిబిలిటీ కానీ, అకౌంటబిలిటీ కానీ ఉంటుంది. డెఫినెట్గా 100కి 100% will do everything in a very transparent. Thank you.